అందరికీ నమస్కారం అండి. శ్రీమణిలో స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు రామదేవుని పూజ చేసుకుంటున్నానండి. అయితే మొదటి ఆదివారము, అలాగే రెండవ గురువారము, రెండవ ఆదివారానికి సంబంధించిన రామదేవుని పూజకు సంబంధించిన 3 వీడియోలు ఇందులోనే అప్లోడ్ చేస్తున్నామండి. రామదేవుని పూజకి 5 గురువారాలు, 5 ఆదివారాలు చేయాలండి.
ముందుగా తడిగుడ్డ పెట్టేసుకుని దేవుడి ఫోటోలు కూడా కడుక్కుని, రామదేవుని ఫోటో, వినాయకుడిది, గౌరమ్మని కడుక్కుని పక్కన పెట్టుకున్నా అండి. పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకున్నాను ముందుగా. తర్వాత పీట కూడా కడిగేసి ఉంచుకున్నాను. పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, తర్వాత ఎక్కడైతే ఏర్పరుస్తున్నామో అక్కడ కూడా పద్మ ముగ్గు వేసుకోవాలండి. వేసి అక్షింతలు వేసి దాని పిండితో పద్మ వేసి దాని మీద అక్షింతలు వేసి, తర్వాత పీటకు పసుపు రాసి బొట్లు పెట్టాం కదండి, ఆ పీట పట్టుకెళ్ళి దాని మీద పెట్టి, అప్పుడు దాని మీద పద్మ వేసి ముగ్గుతో, తర్వాత పసుపు కుంకాలతో ముగ్గేసి, అప్పుడు వినాయకుడికి గంధం బొట్టు కుంకుమ బొట్లు పెట్టండి. గౌరమ్మకు కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి, రామదేవుని ఫోటోకి కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి, పెట్టిన తర్వాత మామిడాకు పెట్టి రామదేవునికి పెట్టి, మామిడాకు పెట్టిన తర్వాత పూలదండ వేసండి. అలాగా సిద్ధం చేసుకున్నాక తర్వాత గౌరీ దేవతను చేసుకోవాలండి. చేసుకుని పసుపు వినాయకుడిని చేసుకోవాలి. చేసుకుని 2 తమలపాకుల్లో చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే పూజ దగ్గరికి కావాల్సిన తాంబూలాలు, అలాగే తమలపాకుల్లోకి అదే పంచదార, తెల్ల గోధుమ నూక, ఆవు పాలు కలిపిన ఉండలు చేసుకుని పెట్టుకోవాలండి. 5 తమలపాకుల్లో ఒకటేమో రామదేవునికి, ఒకటి బ్రాహ్మలకి, ఒకటి ముత్తైదువుకి, ఒకటేమో ఇంట్లో వాళ్ళకి, ఒకటి పంచిపెట్టడానికి 5 ఉండలు చేసి రామదేవుని దగ్గర పెట్టాలండి. అలాగే ఆవునేతితో దీపం వెలిగించుకోవాలి. ఆవునేతితో దీపం పెట్టాలి. అలాగే ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలండి. వినాయకుడి పూజ చేసుకుని తర్వాత వినాయకుడికి పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసి వస్త్రం కూడా వేసిన తర్వాత దీపారాధన చేసండి. అగరత్తులతో దీపారాధన చేసి అగరత్తులు చూపించి తర్వాత ఎక్కడైతే దీపం పెట్టామో అక్కడ కొన్ని అక్షంతలు పువ్వు పెట్టి, తర్వాత బెల్లం ముక్క పెట్టి దేవుడి దగ్గర అలాగే వినాయకుడి దగ్గర తాంబూలం కూడా సమర్పించాలండి. సమర్పించిన తర్వాత రాముల వారి పూజ మొదలు పెట్టాలండి. రాముల వారి పూజ కూడా ఫస్ట్ స్నానం చేయించి దేవుడికి ఫస్ట్ నీళ్ళు జిమ్మండి. తర్వాత అది పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేసి వస్త్రం సమర్పించి తర్వాత 2 అగరత్తులతో దీపం వెలిగించి దేవుడికి అగరత్తులు చూపించి తర్వాత దీపం దగ్గర అక్షంతలోనే ఒక పువ్వు సమర్పించి తర్వాత దేవుడికి బెల్లం తాంబూలం పెట్టి, బెల్లం ముక్క తాంబూలం పెట్టి అక్కడ ఉండలు చూపించాం కదా అవన్నిటికి నీళ్ళు చూపించి
అదే ధూపం అది నైవేద్యం సమర్పయామి అని అనుకోవాలండి. అనుకుని తర్వాత అది పుస్తకంలో పూజ కథ అంతా ఉంటుంది. ఫస్ట్ వినాయకుడిది, తర్వాత అష్టోత్తరాలు ఉంటాయండి, తర్వాత రామదేవుని కథ పూజ ఉంటుంది, సంబంధించిన కథ ఉంటుంది. చదివి హారతి ఇచ్చి, కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చి తర్వాత కయ్యొత్తి వెలిగించండి. అదే పూజలు ఏమన్నా లోపాలంటే క్షమించమని కయ్యొత్తి వెలిగించి దేవుడికి దండం పెట్టుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.